RAJYAMTV MOTIVATION ప్రేక్షకులకు నమస్తే. ఉడతా ఉడతా ఏంది స్టోరీ చూద్దాం. దేవగిరి అడవిలో ఉండే కుందేలు, తాబేలు, ఉడత మంచి మిత్రులు ఇవి. రోజు ఓ చెట్టు కింద మంచి ఎంచక్కా ఆడుకుంటాయి, మంచిగా ఆడుకుంటాయి. ఎప్పటిలాగే చెట్టు కిందకి వచ్చాయి. ఏంటి, తాబేలు కావచ్చు, కుందేలు కావచ్చు, ఉడత కావచ్చు, ఇవి వచ్చేసి వచ్చాయి. అయితే కుందేలు, తాబేలు, కానీ ఉడత మాత్రం రాలేదు. ఉడత ఇంకా రాలేదు. చాలాసేపటి వరకు వేచి చూసి ఉడతా ఉడతా అంటూ పిలిచాయి. కాసేపటికి చెట్టు మీద నుంచి వచ్చి ఇక నుంచి నేను మీతో ఆడను అంటూ తుర్రున చెట్టు ఎక్కేసింది ఉడత. అగో అదేంది అని ఇవి ఆశ్చర్యంగా చూసినాయి. ప్రతిరోజు సరదాగా ఆడుకునే ఉడత ఎందుకు దూరంగా ఉంటుందో వాటికి అస్సలు అర్థం కాలేదు. ఎందుకు ఉడతలో ఉన్నట్టుండి మార్పు వచ్చింది అనేది అర్థం కాలేదు. మరుసటి రోజు మళ్ళీ ఉడతను పిలిచాయి. అప్పుడు అది కోపంగా, మీకు ఎన్నిసార్లు చెప్పాలి, నేను చెప్పినా కదా, మీకు ఒకసారి చెప్తే అర్థం కాదా అంటూ ఎందుకు వచ్చారు అంటూ సీరియస్ అవుతుంది, కరుచుకుంటుంది, చెట్టు మీదకి వెళ్ళిపోయింది ఉడత. మిత్రమా, అసలు నీ కోపానికి కారణమేంటి మిత్రమా, చెప్పు మిత్రమా అని కుందేలు అంది. మా జాతికి పెద్ద చరిత్ర ఉందని చెప్పుకొచ్చింది ఉడత. రామసేతు నిర్మాణంలో మా పాత్రకు మెచ్చిన శ్రీరాముడు ప్రేమగా నిమిరినప్పుడు ఏర్పడిన గీతలే నా మీద ఉన్నాయి, మా మీద ఉన్నాయి, మా ఉడత జాతి అంతటి గొప్ప చరిత్ర ఉంది అంటూ చెప్పుకొచ్చింది. ఇప్పుడు నా శరీరం మీద ఉన్నాయి. ఆ విషయం నాకు నిన్ననే తెలిసింది. అందుకే నిన్న మొన్నటి వరకు తెలియనప్పుడు మీతో ఆడుకున్నా, కానీ ఇప్పుడు తెలిసినాక, మా చరిత్ర ఏదని తెలిసినాక మేము చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఈ విధంగా మీతో ఆడుకునే సీన్ మీకు అంత లేదు అని చెప్పింది. దాంతో అంత చరిత్ర ఉన్న నేను మీతో ఆడటం ఏంటి అంటూ గర్వంగా ఉడత చెప్పుకొచ్చింది. అక్కడే ఉండి ఆ మాటలన్నీ విన్న కోతి, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ నీ కోసం వచ్చిన స్నేహితులను ఎవరు కావచ్చు, ఈ తాంబేలు కావచ్చు, ఈ కుందేలు కావచ్చు, దూరం చేసుకోవడం సరైంది కాదు. అలా చెప్తే రావణాసురుడిపై యుద్ధంలో శ్రీరాముడికి తోడుగా నడిచిందే మా వానర సైన్యం అని కోతి చెప్పుకొచ్చింది. కోతి మంచి మంచి చెప్పింది. ఇక ఏంది, రావణాసురుణ్ణి లంకకు నిప్పు పెట్టిన చరిత్ర మాది అని చెప్పుకొచ్చింది కోతి. రావణాసురుడి మీద యుద్ధాన్ని ప్రకటిస్తుంటూ మొత్తం ఆ సైన్యం మొత్తం మాదే అంటూ చెప్పుకొచ్చింది కోతి. అలాగని గొప్పలకు పోయి నేను స్నేహితులను దూరం పెట్టడం లేదే అని కోతి చెప్పుకొచ్చింది. ఎవరికి ఉండే గొప్ప వారికి ఉంటుంది, ఇలా నీకంటే నేనే గొప్ప అంటూ పోల్చుకోవడం సరైంది కాదు అంటే కోతి చెప్పుకొచ్చింది. ఆ మాటలు విన్న ఉడత మిత్రులకు క్షమాపణలు చెప్పింది. ఎవరా మిత్రులు?
ఇటు ఉడతగా మన కుందేలు కావచ్చు, తాంబేలు కావచ్చు. కోతి మాటలు విన్న తర్వాత అర్థమైంది అన్నట్టు. మనం ఎప్పటిలాగే కలిసి ఎంచక్క ఆడుకుందామంది ఉడత. అట్లా దాంతో ఏముంది, ఇప్పుడు దీని తిండి ఇది తింటుంది, దీని తిండి ఇది తింటుంది, దీని తిండి ఇది తింటుంది, గుడ్డి ఏమంటారు దీని మీద భూమి మీద గరకపోసలు అవి ఇవి తింటుంటుంది. ఏది కుందేలు మంచి చెట్టు మీద కాయలు ఆకులు పువ్వులు మంచిగా తింటుంటుంది ఉడత. దీని కింద పురుగులు నెలుగులు అవన్నీ, దాంతోపాటు గింజలు ఇట్లాంటి ఇవి తింటుంటుంది తాంబేలు. మంచిగా ఎవరి తిండి వాళ్ళు తింటారు, మంచిగా ఆడుకుందాం మంచిగా కలిసి. కోతి కూడా అంతే, కోతి తిండి కోతి తింటుంది. మంచిగా అందరం కలిసి ఉందాం అడవిలో, మంచిగా ఎక్కడొక్కడో పుట్టే ఎట్లో ఏదో ఒక విధంగా జాతులు వేరైనప్పటికీ మనం అంతా ఒకరికొకరు మంచిగా హ్యాపీగా ఉందామంటూ అప్పుడు ఫ్రెండ్స్ అయినాయి. దాంతో కుందేలు తాబేలు కోతికి కృతజ్ఞతలు చెప్పినాయి, ఎందుకంటే ఉడతలో మార్పు తీసుకొచ్చినందుకు. అందుకనే మోటివేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అందుకే కొన్ని కొన్ని స్టోరీలు అనేవి చాలా ఇంపార్టెంట్. అట్లా కొన్ని కొన్ని స్టోరీలు వినాల్సిందే, దాంతో చాలా మార్పులు వస్తుంటాయి అన్నట్టు. అందుకనే కొంతమంది చెప్పే వినాలి, చాలా మార్పులు వస్తుంటాయి. ఎందుకంటే చిన్న చిన్న జీవితాల్లో చాలామంది ఈగోకి వెళ్తుంటారు. నేను చాలా తోపు, తోటకూర, తురుం, తుడుంకాయ, ఇలాంటివన్నీ చెప్తుంటారు. అది కాదు. అట్లా మనము చాలా మారాలి, చాలా చాలా ఓపిక, కొన్ని సందర్భాల్లో ఓపిక ఉండాలి, కొన్ని సందర్భాల్లో కోపం ఉండాలి, కొన్ని సందర్భాల్లో ఎప్పుడొచ్చో అప్పుడు వచ్చేది, ఏది ఎక్కువగా ఉండకూడదు. అతి అనేది కరెక్ట్ కాదని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పిండు. అతి ఏదైనా దుర్లభమే, అతి ఏది కూడా కరెక్ట్ కాదు. అతి ఏదైనా, అతిగా తినటం, అతిగా మాట్లాడటం, అతిగా మౌనంగా ఉండటం కూడా, అతిగా అతి తక్కువగా తినటం, అతి ఏదైనా ప్రమాదకరమని శ్రీకృష్ణ భగవానుడే చెప్పిండు. అట్లా ఈ కథలో, ఈ స్టోరీలో మనం తెలుసుకున్నటువంటి నీతి ఏంటంటే యుగోకు పోవద్దు. నిన్న మొన్నటి వరకు ఇప్పుడు ఎగ్జాంపుల్ కొంతమందికి మధ్యలోనే కొంత సిరి కలుగుతుంది, దాంతో అంతకుముందు కలిసి ఉన్నటువంటి వాళ్ళతో దూరంగా ఉండేసి, వాళ్ళు దూరంగా ఉండేసి ఓవరాక్షన్ చేస్తుంటారు. వాళ్ళ బతుకు ఇట్లా, వీళ్ళది ఇట్లా, వాళ్ళది అట్లా. ఎందుకంటే వాళ్ళకు ముందు ముందు నుంచి ఉంటే అది వేరుంటుంది. మధ్యలో వెళ్ళినటువంటి వాళ్ళు కొంతమంది అట్లా ఎగిసి పడుతుంటారు. అట్లా ఎగిసి పడకూడదు. ఎంత గొప్పలకు ఉన్నా, ఎంత గొప్ప చరిత్ర అయినా, మీ కులాంది కావచ్చు, మీ మతాంది కావచ్చు, మీ ప్రాంతాన్ని కావచ్చు, ఏదైనా కానీ అది కరెక్ట్ కాదు అనేది ఈ స్టోరీలో ఉన్నటువంటి యొక్క నీతి. అట్లా thank you everybody. ఈగోలకు పోవాకరి, మంచిగా హ్యాపీగా ఉండండి, సంతోషంగా. Right, thank you one and all.